అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే బట్టలు అయితే చాలా మాసిపోయినాయి. మిషన్లో బట్టలు వేద్దాం అనుకున్నాను, ఎందుకంటే పొద్దున మాటలే బాగా వస్తాయి నీళ్ళు, తర్వాత మళ్ళీ నీళ్ళు అయితే తగ్గిపోతాయి, ఇంకప్పుడైతే ఇబ్బంది అయిపోద్ది. నేనైతే బట్టలు వేసేసుకుంటున్నాను ముందుగానే. తర్వాత వాళ్ళకి వెళ్ళి వచ్చాయమ్మాయి పక్కంటే వెళ్ళు, మీ నాన్న నీళ్ళు అట్టేస్తున్నాను, జాగ్రత్త. బట్టలు అయ్యాక బట్టలు వేసుకుంటే మిషన్ కాబట్టి ఇది ఆడుతూ ఉంటుంది, నా పని నేను చేసుకుంటూ ఉంటాను. నేను ఇప్పుడు చేతితోనే మోసుకోవాలి నీళ్ళు, మోటార్ కట్టలేదు. మనం బకెట్లో వేసుకుంటే ఇది ఆడుతూ ఉంటుంది. టిఫిన్ మొదలెడతాను. ఇక్కడ బట్టలు వేసుకుంటాను. పైప్ నుండి నీళ్ళు తెచ్చుకుని పోసుకుంటున్నానండి. మోటార్ అయితే లేదు నాకు. పాలకి వెళ్ళింది కదా నాన్న, వచ్చేటప్పటికి మొహాలు గట్ట కడిగేసి టిఫిన్ వేసేసి టీ కూడా తాగేస్తాం. ఇప్పుడైతే ఇందులో నీళ్ళు వేసుకుని ఇదే ఆన్ చేస్తే ఇంక ఇదైతే ఉతికేద్దాం. అదే మోటార్ ఉంటే పక్కన ఆన్ చేసుకుంటే నీళ్ళు ఇందులోకి వచ్చేది.
చూపెట్టుకుంటే వచ్చేస్తాం, మరి పెట్టుకోవచ్చుగా.
చూపు ఎక్కడ ఇది కాకుండా పోయింది.
ఇది రాణి ఇచ్చిన చూపు పని చేయదా? రాణి ఇచ్చిన చూపు సరిపోతుంది నీకు.
రేపు ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తాను.
అప్పుడే మా అన్నయ్య గారి అబ్బాయి విజయ్ డ్యూటీ నుంచి వచ్చాడండి. నైట్ షిఫ్ట్ చేశాడు ఫ్యాక్టరీలో, అప్పుడే వచ్చాడు. మళ్ళీ ఎప్పుడు రా డ్యూటీ అంటే నైట్ షిఫ్ట్ అని చెప్తున్నాడు. ఈ లోపల మా నందన కూడా వచ్చేసాడు పాలు ఉచ్చుకొని. <laughs> పాలు తెచ్చామ్మా అని చెప్తే నాకు చూపిస్తుంది. హాయ్ చెప్పమ్మా నందన.
హాయ్ అండి.
పూర్తిగా పోసేసుకున్నానండి. ఈ కొలతకి దీనికి ఏదన్నా చిన్నది బాక్స్ చూసుకోవాలా, అందాక ఇలాగే పోసేస్తున్నాను. ఇంక ఇది మిషనే కదా, దాని పని అది చేసుకుంటుంది. ఇప్పుడు నా పని అయితే నేను మొదలు పెట్టుకుంటాను. మొహం కడిగేసుకుని టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను.
సుభాష్ లేకలేదు మరి.
వాడు ఇంకా లేవలేదు. నందన లేచిందండి. లేచి దాని పని అయితే చేసింది, పాలు తెచ్చేసింది. ఇంకా మొహం కడిగేసుకుని నేను టిఫిన్ చేస్తాను. నేను కూడా మిషన్లో అయితే నీళ్ళు వేసుకున్నాను కదా, నేను కూడా మొహం కడిగేసేసి టిఫిన్ ప్రిపేర్ చేస్తాను. నీళ్ళు అయితే ఆగిపోయినాయండి, ఇంకా 10 దాకా రావు. ఇంకా వాష్ చేసిన బట్టలు ప్రస్తుతానికి అలా వదిలేస్తాను. వంట అంతా అయిపోయాక మళ్ళీ అట్ల పని అయితే చేస్తాను. నిన్న పిండి కొంచెం మిగిలింది, అట్లతోనే మళ్ళీ అట్లు వేస్తున్నాను. టిఫిన్ కూడా తినేసాక టిఫిన్ చేసేసాక ఇంకా బట్టల పని చూడండి, వంట పనే చూస్తాను. ఎందుకంటే నీళ్ళు 10 దాకా రావు. వంట గట్ట అయిపోయాక బట్టల పని చూస్తాను. నందన తినేసింది ఆల్రెడీ, సుహాస్ ఉన్నాడు ఇంకా, ఆడు బయట ముఖం కడుక్కుంటున్నాడు. బట్టలు అయితే అయిపోయినాయి, వెనకాల గోడ మీద ఆరేసేస్తాను. ఇంకా ఖాళీ లేదు. మీ హోంవర్క్ ఏయో జిరాక్స్లు ఏయో పెట్టారంట నాన్నకి, అవి కూడా వెళ్ళి తెచ్చేసుకో. బట్టలు అయితే అయిపోయినాయి, నేను వెనకాల గోడ మీద ఆరేసేసాను. ఈలోగా ఖాళీ లేదు కదా మరి. మా ఇంటికాడ అయితే ఖాళీ లేదండి, అందుకనే ఇంకా పక్కన మా ఇంటి వెనకాల గోడ కట్టి ఉంది కదా, ఆ గోడ మీద అయితే బట్టలు అయితే వేసుకుంటున్నాను. మా తోటికోడలు కూడా ఉతికింది, చిన్న తోటికోడలు, ఇంకా ఆమె కూడా వేసుకుంది. నేను కూడా వేస్తే నడవడానికి ఇంకా ఇబ్బందిగా ఉంటుందని గోడ మీద అయితే ఆరేసుకుంటున్నాను. దానికో బేగా ఆరిపోతాయి త్వరగా. బట్టలు ఆరేసాక సంక్రాంతి రేపు లేదు, ఎల్లుండి సంక్రాంతి కదండి. అయితే కొన్ని వడ్లు అయితే తెచ్చాము, అవి నానబెట్టాలా, పిల్లలకి అటుకులు కావాలంటున్నారు. బట్టలు ఆరేసాక ఆ వడ్లలో నీళ్ళు కూడా పోసి వండిస్తే సాయంత్రం బాపిల్లి అట్లు ఆడించుకొస్తానండి.
ఎంత అయినాయి అమ్మా?
42 అయినాయి డాడీ.
బ్యాలెన్స్ ఎంత మిగిలింది?
8 రూపీస్.
గుడ్, రా లోపల రా.
14 సీట్లు హోంవర్క్ ఇచ్చారంటండి నందనాకే. కొట్టుకాడికి వెళ్ళి జిరాక్స్లు అయితే తీయించి తెచ్చుకుంది వీటిని. ఇప్పుడు ఈ హోంవర్క్ అయితే 14 వచ్చినాయి అంట.
ఫోర్త్ క్లాస్కి ఎన్ని షీట్లు అయ్యి మొత్తం? 14 షీట్లు. ఏమేమి సబ్జెక్టులు అమ్మా?
Telugu, maths, English daddy.
English 3 ఇచ్చారు సబ్జెక్టులు. నీకు అందులో అన్నీ వచ్చా దగ్గర దగ్గరగా?
వచ్చు డాడీ.
చూడు రాయి, ఫస్ట్ పేపర్ రాయి, నేను చూస్తాను ఎలా రాస్తున్నావు.
ఇప్పుడు ఇవి అయితే పూర్తి చేస్తుందండి పిల్ల. ముందుగానే చేసేసుకో, ఎందుకంటే మళ్ళీ పండక్కి బామర్ది గడవలు వస్తారు కదా, మళ్ళీ వాళ్ళకి ఆడి ఉండొచ్చరు, ఆడుకుందాం అక్క అయ్యి అంటారని అంటే పాపం తెచ్చుకుందండి కొట్టుకాడికి వెళ్ళి, రమేశ్రీ కొట్టుకాడికి వెళ్ళి జిరాక్స్లు అయితే తెచ్చుకుంది. నేను ఓ పని ఏమైనా ఇద్దాం అనుకునేటప్పటికి నాకు ఇంకో పని వస్తుంది. ఆ బట్టలు వేసాను కదా టిఫిన్ గట్టా అయ్యాక ఆ బట్టలు ఆరేద్దాం అనుకునేటప్పటికి ఈలోగా నాకు ఈ హోంవర్క్ రా అంది. నాకేం వచ్చామంటే కాదు ఈ రాయాలని నీకు కూడా కొంచెం తెలుస్తుంది కదా నేను ఎలా రాస్తున్నాను అని నన్ను కొన్ని బట్టలు అయితే ఆరేసి వచ్చేసాను. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి. ఈ పిల్ల ఈలోగా ఈ హోంవర్క్ రాసేసుకున్నాక ఆ బట్టలు కూడా ఆరేసాక చెప్పాను కదండి పండక్కి అటుకులకి వడ్లు అయితే తెచ్చామని అందులో కూడా మళ్ళీ నీళ్లు పోసి అట్లా నానబెట్టాలా. సాయంత్రం ఏమో బాగా పాడించుకొస్తాను అంది. ఆ తర్వాత వాటిల్లో నీళ్ళు వేయాలా, కొన్ని బట్టలు ఉన్నాయి అవి ఆరేయాలా, మళ్ళీ వచ్చి అప్పుడు నేను వంట చేయాలండి.
నందన మొదలెట్టాము, నువ్వు వచ్చి రాసి చదువుతూ ఉండు, మాకు అర్థమవుతుంది కదా.
అగ్గి, అచ్చు, అద్దె,
సంతోషం. Okay, very good. Next ఏంటిది? ఉపాయం.
ఉపాయం.
వెరీ గుడ్, ఉపాయం. ఏది మర్చిపోకూడదమ్మా. శుభు, నీకేంటి వర్కు?
ఉపాయం. సైన్స్ రాస్తున్నాను.
సైన్స్ రాస్తున్నావా? ఓకే, రాసేసుకో. హోంవర్క్లన్నీ ఎక్కువ ఇచ్చినాయండి, మొత్తం ఫిలప్ చేసేసుకోవాలి ఇవాళ రేపట్లో. మీరు బాపులు గట్రా వస్తారు కదా ఇంటికి, అప్పుడు రాయడానికి ఉండదమ్మా. ఓకేనా శుభు? ఒకసారి మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు.
హాయ్ అండి.
నందన, నువ్వు కూడా ఒకసారి హాయ్ చెప్పమ్మా.
హాయ్ అండి.
ఎలా ఉన్నారు అడుగు.
ఎలాగున్నారండి అందరూ?
వెరీ గుడ్ అమ్మా. రైట్, ఏ రాసావు లాస్ట్ది?
ఆనందం.
వెరీ గుడ్, అంతే చాలు. నెక్స్ట్ షీట్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకా నందన అయితే చదివి బాగానే గుర్తుపెట్టుకుందండి చక్కగానే. ఒక షీట్ అప్పుడే ఫిలప్ చేసేసింది. మూడోది ఏంటమ్మా?
జిలేబీ తీయగా ఉంటుంది.
ఓకే, జిలేబీ తీయగా ఉంటుంది. ఇది ఓకే. నెక్స్ట్ ఏంటి?
చింతకాయ
ఎలాగుంటుంది చింతపండు? పుల్లగా ఉంటుంది.
పుల్లగా ఉంటుంది.
అంతే.
చాలా హోంవర్క్ ఇచ్చినట్టున్నారండి బావా.
14 పేజీలు అంటే రోజుకు రెండు చేసుకోమని చెప్తారు వాళ్ళు.
ఈ పిల్ల ఎన్ని చేస్తానంటుంది మరి?
ఎంతవరకు చేస్తే అంతవరకు చేసేద్ది. ఎంతవరకు చేస్తాం చేసి, ఎందుకంటే మళ్ళీ
3 days.
ఆడుకుంటా వెళ్ళిపోవాలి మరి.
ఎల్లుండి కుదరదు, ఖాళీగా ఉండదు. వాళ్ళు వస్తే అసలు చేయలేదు. నీకు వచ్చినంత వరకు చేసి నేను హెల్ప్ చేస్తాను.
సరే డాడీ.
ఇదేంటి?
ఎరేజర్ ఇది.
నేను ఇంకా టైర్ దేం పాడేద్దాం అనుకుంటున్నాను.
నందన, నీ ఎరేజర్ చూపించు. ఓకే ఓకే, రాసి. ఇంగ్లీష్ తల్లి
అవును డాడీ.
అన్నీ తెలుసా? ఓకే.
Night GHD night ST daddy.
ఏదమ్మా గులాబీ పువ్వు పూసింది పెట్టుకోపోయావా? ఎవరిని పెట్టేసుకున్నావా? ఓ నీ భలే ఉంది పుట్టుడా, చాలా బాగుంది.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రతి వీడియోని స్క్రోల్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఛానల్ వచ్చేసి Satyavathi Abbulu vlogs. Thank you.